హాయ్ అండి. అన్న మనైతే కానగూడూరు నుంచి వచ్చాడు, కడప జిల్లా. అన్నది కడప జిల్లా, కడప జిల్లా కానగూడూరు నుంచి వచ్చారు. ఈరోజు అయితే మన బజాజ్ ఫైనాన్స్లో వి ఫార్టీ అయితే మొబైల్ తీసుకున్నాడు, వివో వి ఫార్టీ. సో మనమైతే చాలా దూరం నుంచి వచ్చాడు కాబట్టి ఏమి ఇద్దాం, ఒక స్క్రాచ్ కార్డ్ అయితే మన సైడ్ నుంచి ఇస్తున్నాం. మనమైతే ఏమి ఇవ్వట్లే. ఆ స్క్రాచ్ కార్డ్లో ఏది తగిలితే అదైతే మనం ఇస్తాం. సో ఏమేమి ఉన్నాయి ఈ స్క్రాచ్ కార్డ్లో? ఒకటి, ఇరవై ఐదు మందికి కార్లు, ఇరవై ఐదు మందికి బైకులు, ఒక యాభై మందికి ఫ్రిడ్జ్లు, ఒక వంద యాభై మందికి వాషింగ్ మిషన్లు, ఒక యాభై మందికి ఇరవై వేలు వర్త్ చేసే గోల్డ్ కాయిన్స్, ఒక యాభై మందికి వచ్చేసరికి ట్యాబ్లు, ఒక యాభై మందికి మొబైల్స్, ఒక యాభై మందికి టీవీలు, ఒక వంద మందికి కూలర్లు. ఇప్పటికి ఒక కూలర్ అయిపోయింది. సో ఒక వంద మందికి silver coins worth ten thousand rupees worth. So ఇలా అవి మాత్రం పెద్దవి, మిగతా అన్ని చాలా చిన్నగా ఉంటాయి గిఫ్ట్స్. మీరు ప్రతి ఒక్క కూపన్లో అయితే మాత్రం ఖచ్చితమైన గిఫ్ట్ ఉంటుంది. సో అన్న అయితే ఈరోజు ఏమొస్తుందో చూద్దాం. ఒక్క కూపన్ స్క్రాచ్ చేయన్నా, దీంట్లో ఒక్క కూపన్ స్క్రాచ్ చేయండి ఇదా. సో ఈ కూపన్ అయితే ఎన్నుకున్నాడు, ఈ కూపన్ అయితే స్క్రాచ్ చేస్తున్నా. So thirty two inches T V వచ్చింది. కంగ్రాచులేషన్స్ అన్న.
Aqua.
Akai company T V thirty two inches T V అయితే ఫ్రీగా వచ్చింది. సో ఈరోజైతే మీరు కూడా ఇలా మొబైల్ తీసుకున్నప్పుడు లక్కీ డ్రాలో మీ టైం బాగుంటే ఒక మంచి గిఫ్ట్ రావచ్చు. సో ఈ టీవీ కొనాలంటే మినిమం పదివేల రూపాయలు. సో ఈ మొబైల్ కాస్ట్ ఎంతనా? ముప్పై ఏడు వేల రూపాయలు. సో నీకైతే పదివేల రూపాయలు సేవ్ అయినట్టే, పదివేల రూపాయలు మీకైతే సేవ్ అయినట్టే. నాకు తెలిసైతే ఇలాంటి ఆఫర్ కానీ ఇలాంటి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కానీ మీకు ఎక్కడా కూడా రాదు. ఇలా జెన్యున్గా అయితే జెన్యున్గా తీసామా, యాజ్గా ఏదైనా పెట్టి దాంట్లో యాప్లోనే కనపడి ఏదో ఒక స్క్రాచ్ చేసుకున్నా లక్కీ డ్రాలో మీకు నీ టైం బాగుంది కాబట్టి నీకు టీవీ వచ్చింది.
లేదు లేదు లేదు,
సో టైం బాగలేకపోతే ఏదైనా రావచ్చు. మినిమం ఒక ఐదు వందల రూపాయలు వస్తువు అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీరైతే జెన్యున్గా లక్కీ డ్రాలో మీరు ఇరవై ఐదు మందికి కార్లు ఉంటాయి, ఇరవై ఐదు మందికి బైక్లు ఉంటాయి, ఇరవై యాభై మందికి వాషింగ్ మిషన్లు ఉంటాయి, యాభై మందికి టీవీలు ఉంటాయి, యాభై మందికి ల్యాప్టాప్లు ఉంటాయి, ట్యాబ్లు ఉంటాయి. సో ఇవన్నీ పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికైతే కంపల్సరీ గిఫ్ట్ ఉంటుంది, గిఫ్ట్ లేకుండా అయితే ఉండదు. మీరు కూడా మా షాప్కి రండి. ఆఫర్లు ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, చాలా రావాల్సినవి ఉన్నాయి, చాలా మందికి మంచి గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఉన్నాయి. సో మీరు కూడా ఎక్కడైనా మొబైల్ కొనేటప్పుడు ఆన్లైన్ రేట్లో కానీ ఆఫ్లైన్ రేట్లో కానీ ఎక్కడైనా కొంటున్నారంటే, సో ఆన్లైన్లో కొంటున్నారు, కార్డు పెట్టుకుంటున్నారు, సేమ్ కార్డ్ ఆఫర్ మనమే ఇస్తున్నాం, ఒక లక్కీ డ్రా కూపన్ ఇస్తున్నాం. మీ టైం బాగుంటే ఒక బైక్ రావచ్చు కదా, ఒక కార్ రావచ్చు. ఈరోజు అన్నకి టీవీ తగిలింది, రేపు మీకు కూడా టీవీ రావచ్చు, చెప్పలేం. యాభై టీవీలు ఉన్నాయి.
వంద కూలర్లు ఉన్నాయి, వంద మిక్సీలు ఉన్నాయి, వంద గ్రైండర్లు ఉన్నాయి. సో ఒకటి రెండు కాదు, చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. ఆ గిఫ్ట్స్ కూడా మీరు అందరూ తీసుకుపోవాలనుకుంటే మాత్రం మీరు మొబైల్ కొనేటప్పుడు ఎక్కడైనా కొంటుంటారు, జస్ట్ మన దగ్గరకు వచ్చి కొన్నారంటే లక్కీ డ్రా కూపన్ ఇస్తాను ఫ్రీగా, ఒక్క రూపాయి తీసుకోను కదా. సో క్రెడిట్ కార్డు కొంటారు మీరు, ఆ క్రెడిట్ కార్డు నా దగ్గర ఉంది కదా, ఆ క్రెడిట్ కార్డు ఆఫర్ నేను ఇస్తాను. సో మీకేంటి బెనిఫిట్ ఏంటి? లక్కీ డ్రాలో ఒక చిన్న గిఫ్ట్ వచ్చినా పది రూపాయలు గిఫ్ట్ రాని అబ్బా, మీకు ఊరికొచ్చిందే కదా. ఒకసారి ఆలోచించండి, నేను చెప్పింది కరెక్టా కాదా అని. మీరైతే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. Minimum five hundred four hundred rupees above అయితే వర్త్ అయితే గిఫ్ట్స్ ఉన్నాయి. సో మీరు కూడా ఇట్లాంటి గిఫ్ట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా లక్కీ డ్రాలో ఎక్కడ ఏపీ మొత్తంలో కూడా ఎంత జెన్యున్గా ఎక్కడైతే నాకు తెలిసి వచ్చారు అన్నోళ్ళు అయితే ఈరోజు కానగూడ నుంచి వచ్చారు. అన్న ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న అలాగడికి?
Thirty five thirty five.
Thirty five to forty kilometres. వాళ్ళకి మినీ బొంబాయి అంటే ప్రొద్దుటూరు చాలా దగ్గర, కానీ మన మీద నమ్మకంతో మన కాడికే వస్తుంటారు రెగ్యులర్గా కూడా. సో వీళ్ళకైతే ఈరోజు టీవీ తగలటం నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీరు కూడా మా బిజినెస్కి ఇంకా మీ వాళ్ళకి అందరికీ చెప్పి మా దానికి తీసుకురండి అన్న ఖచ్చితంగా, ఓకేనా?
Okay.
Thank you. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి Surendra mobiles. Thank you. ఒక మొబైలు.